नहीं चलता. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం.
Take the next left onto Mahatma Gandhi Road, Ring Road.
YouTube మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈరోజు మేము మధ్యాహ్నం ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతున్నాం. అయితే వీళ్ళని పంపించి నేను ఆ కూడా వీళ్ళతోటి వచ్చడం అనేది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. ఎందుకంటే నిన్న మొన్న రెండు రోజులు బ్యాంకులు హాలిడేస్ ఉండే. ఎవరికైతే మనం వెహికల్స్ ఇప్పించినా వాళ్ళందరూ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఇట్లా ఇబ్బంది పడుతుర్రు. ఈ రోజు అయితే గిట్ట ఈరోజు బయలుదేరుతా హండ్రెడ్ పర్సెంట్, లేకపోతే రేపు మధ్యాహ్నం నేను సింగిల్గా బయలుదేరుతా. ఇప్పుడు ఈ బండ్లన్నీ ఏవైతే క్రేటా కానీ రెండు ఎస్క్రాస్లు ప్లస్ ఒక టాటా నెక్సాను రెండు ఎర్టిగలు ఇవి తీసుకున్నామో ఈ బండ్లది ఒక బండి రెండు బండ్ల పేమెంట్ లాగేటట్టున్నాయి, మిగతా అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. నేను మొన్న లాస్ట్ టైం సౌత్ ఆఫ్రికా వాళ్ళకు రెండు ఎక్సీవీలు తీసుకొచ్చి ఇచ్చిన సార్. వాళ్ళు ఆ అన్నయ్య కూడా ఇండియాకి వచ్చిండు, వాళ్ళకు ఒకటి ఎస్క్రాస్ కొన్నా. ఇప్పుడు ఆ బండి నిన్న పోయి చూసి ఒక ఫిఫ్టీ థౌజండ్ నేను అడ్వాన్స్ పంపించిన సార్. వాళ్ళు నాకు ట్వంటీ థౌజండ్ కొట్టిర్రు. నేను పోయి యాభై వేలు ఇచ్చి టోకెన్ అమౌంట్, ఎందుకంటే తక్కువ అమౌంట్ ఇస్తే వాడు వేరే మనకంటే ఇరవై వేలు ముప్పై వేలు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి బండి అమ్ముకుంటారు ఇక్కడ, అందుకోసమే యాభై వేలు అమౌంట్ ఇచ్చిన. ఇచ్చి ఇప్పుడు ఆ బండి కాడికి బయలుదేరిన, పోయి ఆ బండి తీసుకొని దానికి ఆ షోరూమ్ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. వాళ్ళు సీట్ కవర్లు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించలేరు. Two thousand seventeen December Zeta white colour seventy five thousand జరిగింది. మంచి బండి దొరికింది సార్. వాళ్ళకు ఐదు లక్షల తొంభై వేలకు ఇప్పించిన ఢిల్లీ ప్రైజు. నాకు కమిషన్ ఇరవై వేలు ఆల్రెడీ ఫస్టే కొట్టిండు. ప్లస్ బై రోడ్ బండి తీసుకురావడానికి వచ్చే డబ్బులు కూడా ఈరోజు కొట్టేస్తా అన్నాడు. ఆ బండి తీసుకోవడానికి ఇప్పుడు బయలుదేరిన సార్. ఇక్కడ లోకల్ మనకు తెలిసిన మిత్రుంది కారు ఉంది, ఇదే కార్లో వెళ్తున్నాం. ఇప్పుడు ప్రెసెంట్ పంజాబీ బాగ్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నా నేను. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే సీదా మనం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది రోడ్ ఇది. రైట్ తీసుకుంటే పంజాబీ బాగు, రోహతకు,
In three hundred meters, use the right three lanes to turn slightly right onto Mahatma Gandhi Road, Punjabi Bagh Flyover.
right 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 ఆ right road ఇది. ఇప్పుడు ఈరోజు hundred percent సాయంత్రం ఐదారు వెహికల్స్ బయలుదేరుతున్నాయి సార్. చిన్న తమ్ముడు Prakash, Bhanu plus Govind driver, plus Hyderabad నుంచి ఒక customer Creta one point six S X two thousand nineteen model తెప్పించిన సార్కు పది లక్షల పది లక్షల పదివేలకు ఏమో ఇప్పించినట్టున్నా సార్ ఆ బండి. మొత్తం ఈ వెహికల్స్ తీసుకొని తమ్ముడు వాళ్ళని తీసుకొని బయలుదేరుతాడు. నేను నైంటీ నైన్ పర్సెంట్ అనుకుంటున్నా ఈరోజే బ్యాంక్ ప్రాసెస్ అయిపోతే బయలుదేరదామని, లేకపోతే మాత్రం రేపు బయలుదేరుతా సార్.
Take the next right onto road number forty-one.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఢిల్లీలోనే ఉన్నా. ఎవరన్నా ఢిల్లీ వచ్చి తెలంగాణ కానీ ఆంధ్ర వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి, రిటర్న్లో మిమ్మల్ని ఎక్కించుకొని పోతా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.